చెప్పండి
మీ ఇష్టం చెప్పమంటే ఇట్లా షర్మిలమ్మ గారి సార్ మాట్లాడతారు.
ప్రోగ్రాం గురించి అడుగుచో.
సత్తమ్మ చీర ఒకటి.
రైట్, లే లే ఆవిడ కరెక్ట్ కనుక్కున్నది. రండి శర్మ గారు, పెట్టండి.
మీ కండువా ఉందా కార్లో?
దాంట్లో కూర్చో, శర్మ గారు వస్తారు.
మీ కండువా కార్.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు 23వ తారీఖు నుంచి అన్ని జిల్లాలు పర్యటిస్తున్నారు. జిల్లా సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులతో మాట్లాడుతున్నారు. ఆయా జిల్లాల సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రజలకు వచ్చేసి వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగంగా కడప జిల్లాకు 29వ తారీఖు సోమవారం ఉదయం 10:30 గంటలకు కడపకు వస్తారు. 28 తారీఖున రాత్రి అనంతపురంలో బస చేస్తారు. ఆడ మీటింగ్ అయిపోయిన తర్వాత 29 మార్నింగ్ అనంతపురంలో బయలుదేరి ఇక్కడ కడపలో జయరాజ్ గార్డెన్స్కి వస్తారు. జయరాజ్ గార్డెన్స్ వద్ద ఉదయం 10:30 నుండి 12:30 వరకు కాంగ్రెస్ పార్టీ సమీక్షా సమావేశం ఉంటుంది. ఉదయం 10:30 నుండి 12:30 వరకు రెండు జిల్లాలు, అటు వైఎస్ఆర్ జిల్లా, ఇటు అన్నమయ్య జిల్లా, ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులతో ఈ సమీక్షా సమావేశం 2 గంటలు ఉంటుంది. అది అయిన తర్వాత ఆవిడ కర్నూలుకి పోవడం జరుగుతుంది. ప్రధానంగా కడప జిల్లాకు సంబంధించిన సమీక్షా సమావేశంలో కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించిన ప్రధాన సమస్యలతో పాటు రాయలసీమ సమస్యలను స్పెసిఫిక్గా ప్రస్తావించడం జరుగుతుంది. కొద్ది మేరకు ఓవరాల్గా రాష్ట్ర సమస్యలను కూడా ప్రస్తావించడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా కడప జిల్లాకు సంబంధించి స్టీల్ ప్లాంటు, అన్నమయ్య జిల్లాకు సంబంధించి అన్నమయ్య ప్రాజెక్టు, ఈ రెండు ప్రధాన అంశాలుగా తీసుకుంటూ మిగతా జిల్లా సమస్యలు, రెండు జిల్లాల సమస్యలు, ఓవరాల్గా రాయలసీమ సమస్యల మీద ఆవిడ ప్రస్తావించడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా షర్మిలమ్మ గారి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకు ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాసులు తండోపతండాలుగా తరలి రావాల్సిందిగా 10:30కు జయరాజ్ గార్డెన్స్లో మీటింగ్ కాబట్టి 10 గంటలకల్లా ఖచ్చితంగా అందరూ ఈ రెండు జిల్లాల నుంచి జయరాజ్ గార్డెన్స్, అది RAYACHOTY నుండి వచ్చేటప్పుడు RAYACHOTY KADAPA అక్కడే కదా, అక్కడ ఉంటుంది.
అవును సార్.
10 గంటలకల్లా అందరూ రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బీజేపీ రాష్ట్రానికి మళ్ళీ వస్తాం. రాయలసీమకు సంబంధించి బీజేపీ ఒక శనిగ్రహం, వైకాపా టీడీపీలు రాహుకేతు. ఈ మూడు పార్టీలు రాయలసీమను సర్వనాశనం చేసినాయి ఈ 10 సంవత్సరాల్లో. అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో గతంలో టీడీపీ, ప్రస్తుతం వైకాపా పాలనలో రాయలసీమకు నవ మోసాలు జరిగాయి, నవద్రోహాలు జరిగాయి. నవమోసాలు, నవద్రోహాలు. దీంట్లో కొన్ని ప్రధానమైనవి తీసుకుంటే, జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వని కారణంగా మొత్తం ప్రాజెక్టు నిలిచిపోయింది. అంతటితో ఆగకుండా ఈ ప్రాజెక్టు మాకు వద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి, రైల్వే బోర్డుకు లేఖ రాశాడు. ఇంతకంటే ద్రోహం మరొకటి ఉండదు రాయలసీమకు. ఈ ఒక్కటి చాలు. రాయలసీమలో ఉండే 52 నియోజకవర్గాల్లో వైకాపా పార్టీని తుక్కు తుక్కుగా, చిత్తు చిత్తుగా ఓడించడానికి ఈ ఒక్క కారణం చాలు. Especially Rajampet MP, Kadapa MP, Rajampet MP Mithun Reddy కానీ ఇంకోరికి ఇచ్చినా, KADAPA ఎంపీ అవినాష్ రెడ్డి కానీ ఎవరికి ఇచ్చినా ఈ ఒక్క కారణం చాలు తుక్కు తుక్కుగా ఈ వైకాపా అభ్యర్థులను ఓడించేదానికోసం. గోదావరి నది యాజమాన్య బోర్డు తెలంగాణలో, కృష్ణానది యాజమాన్య బోర్డు ఆంధ్రప్రదేశ్లో విభజన జరిగిన 60 రోజుల లోపల చేయాలి. 10 సంవత్సరాలుగా వస్తూ ఉంది, ఇప్పటికీ తెలంగాణలో హైదరాబాద్లోనే ఉంది. తెలుగుదేశం పార్టీనేమో విజయవాడలో పెట్టమని లేఖ రాస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఏమో విశాఖపట్నంలో పెట్టమని లేఖ రాశాడు. కానీ అది ఇప్పటికీ హైదరాబాద్లో ఉంది. రాయలసీమ ప్రాంతంలో ప్రధాన ప్రాజెక్టు ఉండేది కృష్ణానది మీద. రాయలసీమ ప్రాంతంలో పెట్టమని ఈ రెండు పార్టీలు అడగలే. వచ్చే ఎన్నికల్లో ఈ మూడు పార్టీలను, ఇంకా చెప్పాలంటే దుష్ట చతుష్టయ పార్టీలను, జనసేన కూడా ఉంది కాబట్టి పొత్తులో, ఈ దుష్ట చతుష్టయ పార్టీలను బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన, ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే ఈ అన్ని సమస్యలకు పరిష్కారం. మన రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బీజేపీ బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. బీజేపీకి ఓటు వేయడం అంటే ఇంత ద్రోహం చేసిన పార్టీతో మన కన్ను మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాయలసీమ ప్రజానీకాన్ని, కడప ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తారు.